ఓటీటీలో రిలీజ్ అయితే చాలామంది చూస్తారనేది నిజమే. అయితే అదే సమయంలో ఆ సినిమా థియేటర్ నుంచి రెవెన్యూ వస్తుంటే కనుక ఖచ్చితంగా అది కిల్ అయిపోతుందనే నిజం. అయితే రిలీజ్కి ముందు తమ సినిమా ఏ స్థాయిలో ఆడుతుందో ఎవరూ అంచనా వేయలేరు. అలాంటప్పుడు ఆ సినిమాని ఓటీటీకి మంచి రేటు వస్తుందంటే అమ్మేయటం సహజంగా జరిగే ప్రక్రియ. ఓటీటీలో రిలీజ్ అయిన ఇన్ని రోజులకు అంటే ఫలానా తేదీకి స్ట్రీమింగ్ అవుతుందని అగ్రిమెంట్లో రాసుకుంటారు. దాన్ని బట్టే రేట్లు నిర్ణయం అవుతాయి. కాకపోతే అవి రిలీజుల తర్వాత సినిమా పెర్ఫార్మెన్స్ని బట్టి మారిపోతుంటాయి. కానీ ఒక్కోసారి ఓటీటీ సంస్థలు అందుకు ఒప్పుకోవు. అలాంటప్పుడు ఖచ్చితంగా ఆ సినిమా కిల్ అయిపోతుంది. ఇప్పుడు బాలీవుడ్ బ్లాక్ బస్టర్ కిల్ సినిమాది అదే పరిస్థితి. అసలే కొంతకాలం బాలీవుడ్ పరిస్థితి బాగోలేదు. ఆ సినిమా కూడా ఆడడం లేదు. పట్టుమని థియేటర్లో 4 రోజులు నిలబడటం లేదు. పెద్ద పెద్ద స్టార్స్ కూడా ఈ కొత్త ట్రెండ్కి సమాధానం చెప్పలేక చేతులెత్తేస్తున్నారు. మరోపక్క దక్షిణాది నుంచి వస్తున్న సినిమాలు ప్యాన్ ఇండియా అంటూ హిందీలోనూ ఆడేస్తున్నాయి. ఈ క్రమంలో నార్త్ ఇండియా జనాలకు నచ్చిన హిందీ సినిమాలు 100లో ఒకటో రెండో ఉంటున్నాయి. అలాంటి వాటిల్లో ఒకటి కిల్. జూలై 5న రిలీజ్ అయిన ఈ సినిమా అక్కడ తెగ ఆడుతోంది. ఫుల్ ఆన్ యాక్షన్ కథతో వచ్చిన ఈ సినిమా మూడో వారంలోకి వచ్చినా సరే కలెక్షన్స్ దుమ్ము రేపుతోంది. అయితే ఊహించని విధంగా అది ఓటీటీలోకి వచ్చేసింది. ముందుగా చేసుకున్న అగ్రిమెంట్ ప్రకారం ఈ సినిమాని ఓవర్సీస్ ఆడియన్స్ కోసం రెంట్ విధానంలో అమెజాన్ ప్రైమ్లోకి తీసుకొచ్చారు. సోమవారం జూలై 22 రాత్రి 9 గంటల నుండి Kill Movie స్ట్రీమింగ్లోకి వచ్చింది. మరి 3 వారాల్లోనే సూపర్ హిట్ సినిమా ఓటీటీలోకి రావడం షాకే. ఎక్కడో ఓవర్సీస్లో కదా, ఇక్కడ వాళ్లకు నష్టం ఏమిటంటే పైరసీ ప్రింట్ ఈరోజు ఉదయం నుంచి అందుబాటులోకి వచ్చేసింది. అంతే, జనం ఈ పైరసీ పండగ చేసుకుంటున్నారు. థియేటర్ కలెక్షన్స్ ఫుల్ డ్రాప్ అవుతాయి. అంటే చేతులారా ఈ సినిమా కిల్ చేశారన్న మాటే. ఇక ఆగస్టు రెండో వారం లేదా సెప్టెంబర్ మొదటి వారంలో కిల్ ఇండియాలో స్ట్రీమింగ్ కానుంది. ప్రముఖ ఓటీటీ వేదికగా డిజ్నీ ప్లస్ హాట్ స్టార్లో తెలుగు, హిందీ, తమిళంలో సహా పలు భాషల్లో అందుబాటులోకి తీసుకొస్తుంది దాన్ని తెలుస్తోంది. కిల్ విషయానికి వస్తే అమిత్ రాథోడ్ లక్ష లాల్వానీ అనే ఎస్ఎస్జీ కమాండో చుట్టూ తిరుగుతుంది. ఇతడు లవర్ తులికా తాన్య మణికిలాకు ఆమె తండ్రి వేరే అబ్బాయితో ఎంగేజ్మెంట్ చేస్తారు. దీంతో తనతో వచ్చేయాలని తులికాని అమిత్ అడగ్గా ఆమె నో చెప్తోంది. ఆ తర్వాత తులికా ఫ్యామిలీ ఢిల్లీ నుంచి రాంచీకి ట్రైన్లో వెళ్తుంటారు. తులికాకు తెలియకుండా అమిత్ కూడా ఇదే ట్రైన్ ఎక్కుతాడు. కాసేపటి తర్వాత బందిపోట్ల ముఠా ట్రైన్పై దాడి చేస్తుంది. తులికా కుటుంబంతో పాటు ప్రయాణికులు ప్రమాదంలో పడతారు. మరి బందిపోట్ల నుంచి తులికా ప్రయాణికులను Lakshya కాపాడగలిగాడా లేదా అనేది స్టోరీ.